హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడు బాణం తగిలి తన శరీరం విడిచాక ద్వాపరయుగం అంతమయ్యింది. అంటే ద్వాపర యుగానికి లాస్ట్ కింగ్ కృష్ణుడు. మరి కలియుగానికి మొదటి కింగ్ ఎవరు తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. కానీ అంతకంటే ముందు మీరు ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేసేయండి. ఇకపోతే వీడియోలోకి వచ్చేద్దాం. కృష్ణుడి లేని రాజ్యం మాకొద్దని పాండవులు ద్రౌపదితో సహా హస్తినాపురం వదిలి వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ పరీక్షిత్ని రాజుగా చేసి వెళ్తారు. అలా కలియుగంలో మొదటి రాజుగా పరీక్షిత్ వచ్చాడు. ఒకరోజు పరీక్షిత్ వేటకి వెళ్ళినప్పుడు ఆ జంతువు తప్పించుకొని పారిపోతుంది. దాన్ని వెతుక్కుంటూ పరీక్షిత్ ఒక ఆశ్రమంలోకి వెళ్తాడు. అక్కడ ఒక ఋషి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కానీ ఆయన్ని అడిగితే ఆ జంతువు గురించి కానీ ఋషి అస్సలు మాట్లాడడు. వెంటనే పరీక్షిత్కి బాగా కోపం వచ్చింది. రాజుని మాట్లాడుతుంటే మాట్లాడవా అని ఆ కోపంలో పక్కనే పడి ఉన్న ఒక చచ్చిన పాముని తీసుకొని ఆ ఋషి మెడలో వేస్తాడు. అంటే కలి ప్రభావం మొదలైంది అప్పుడే. ఈ విషయం ఆ ఋషి కొడుక్కి తెలిసి బాగా కోపం వచ్చింది. నా తండ్రి మెడలో ఎవరైతే ఆ పాము పెట్టారో వాళ్ళు వారం రోజులు తక్షకుడి చేతిలో చచ్చిపోతారని శాపం పెడతాడు. తక్షకుడు అంటే వరల్డ్లోనే లార్జెస్ట్ పాము అండ్ పాములన్నిటికీ కింగ్. తన కొడుకు పరీక్షిత్కి శాపం పెట్టాడన్న విషయం ఋషికి తెలిసి అలా చేసినందుకు కొడుకుని తిట్టి వెంటనే ఈ విషయం పరీక్షిత్కి చెబుతాడు. తన తప్పు తెలుసుకున్న పరీక్షిత్ ఋషికి క్షమాపణ చెప్తాడు. కానీ ఒక ఋషి శాపం పెడితే అది పోదని పరీక్షిత్కి తెలుసు. ఋషి పెట్టిన శాపం వారం రోజులు తక్షకుడి చేతిలో చచ్చిపోతాడని. ఈ వారం రోజులు తక్షకుడికి దొరక్కపోతే శాపం పోయిద్ది అనుకొని రాజ్యంలో ఉన్న అందరినీ తన దగ్గరే పెట్టుకుంటాడు. వాళ్ళు వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొస్తారు. తక్షకుడు కూడా చిన్నగా మారిపోయి ఆ ఫ్రూట్స్ మధ్యలో దాక్కుంటాడు. శాపానికి ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్నప్పుడు ఇంకా నన్ను తక్షకుడు ఏమి చేయలేడు అని ఆనందపడుతూ అందులో ఉన్న ఒక ఫ్రూట్ తీస్తాడు. ఆ ఫ్రూట్ మీదే ఉన్న తక్షకుడు వెంటనే పెద్ద పాముగా మారి పరీక్షిత్ని చంపేస్తాడు. అలా భూమి మీద కలియుగంలోనే మొట్టమొదటి రాజు అయిన పరీక్షిత్ చనిపోతాడు. ఇంతకీ ఈ పరీక్షిత్ ఎవరో గుర్తుపట్టారా? గుర్తుపట్టకపోతే నేను చెప్తాను వినండి. అభిమన్యుడికి ఉత్తరకి పుట్టిన కొడుకు, అర్జునుడి మనవడు, అశ్వత్థామ పుట్టకముందే చంపేయాలనుకున్న పిండం, కృష్ణుడు కాపాడిన ప్రాణమే ఈ Parikshit, first king of India in Kaliyugam.
మరి పరీక్షిత్ స్టోరీ తెలిసిన వాళ్ళు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మరి నెక్స్ట్ వీడియోలో ఈ మహాభారతాన్ని స్టోరీగా విన్న ఫస్ట్ పర్సన్ ఎవరో తెలుసుకుందాము. Wait for part 2. Thank you.